ఓం శ్రీ కృష్ణాయ నమః. శ్రీమద్ భాగవతం దశమ స్కంధంలోని చివరి అధ్యాయమైన 54వ అధ్యాయంలో రుక్మిణి శ్రీకృష్ణులకు ప్రద్యుమ్న జననం ఏ విధంగా జరిగింది అనేటటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వాసుదేవునిలో ఒక అంశమైన మన్మధుడు పూర్వము శివుని ఆగ్రహాగ్నిలో భస్మీభూతుడై కృష్ణునిచే రుక్మిణీదేవి గర్భమున తిరిగి ఉత్పాదింపబడెను. జనులలో కామవాంఛలను ప్రేరేపించు శక్తిగల ఈ కామదేవుడు ఊర్ధ్వలోకములలో వసించు ఒక దేవత. దేవదేవుడగు కృష్ణ భగవానుడు అనేక ఆంశిక రూపములలో తనను తాను విస్తరింపచేసుకొనగలడు. కాని వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధులు అను చతుర్వ్యూహ రూపమగు విస్తరణములో వారందరూ విష్ణుమూర్తితో సమానమగు వర్గమునకు చెందినవారే. మన్మధుడు లేక కాముడు అనంతరము రుక్మిణీదేవి గర్భమున జన్మించినప్పుడు కూడా ప్రద్యుమ్నుడను నామము పొందెను. కాని ఇతడు విష్ణునితో తుల్య ప్రభావుడగు ఆ చాతుర్వ్యూహములోని ప్రద్యుమ్నుడు కాడు. ఇతడు జీవతత్వమునకు చెందినవాడు. అయినను దేవతాంశ కలవాడగుటచే ఆ చతుర్వ్యూహములోని ప్రద్యుమ్నునిలో ఒక అంశము వంటివాడని చెప్పవచ్చును. ఇది గోస్వాములు చేసిన నిర్ణయము. అనగా శివుని క్రోధాగ్నికి మన్మధుడు భస్మీభూతుడైన తర్వాత అతడు వాసుదేవుని శరీరములో విలీనుడయ్యెను. కృష్ణుని పుత్రుడై జన్మించి తిరిగి దేహమును పొందెను. సాక్షాత్తు రుక్మిణీదేవి గర్భమున శ్రీకృష్ణుని పుత్రుడై జన్మించి ప్రద్యుమ్నుడు అను పేర ప్రసిద్ధుడయ్యెను. స్వయముగా కృష్ణునికే పుత్రుడైనందున కృష్ణుని లక్షణములు చాలా వరకు ఇతనిలో కనిపించును. ప్రద్యుమ్నునిచే వధింపబడవలసి ఉన్న శంబరుడు అను ఒక రాక్షసుడు కలడు. ఆ శంబరునికి తన మృత్యు రహస్యము తెలియును. అందుచేత ప్రద్యుమ్నుడు జన్మించినట్లు వినిన వెంటనే అతడొక స్త్రీ రూపమును ధరించి 10 రోజులు నిండక మునిపే పురిటింటి నుండియే ఆ శిశువుని ఎత్తుకొని పోయెను. ఆ రాక్షసుడు అట్లు తీసుకుని పోయి వానిని సముద్రములోనికి విసిరివేసెను. కాని కృష్ణుని రక్షణలో ఉన్న వ్యక్తిని ఎవ్వరునూ వధింపలేరు. కృష్ణునిచే వధింపబడవలసి ఉన్న వ్యక్తిని ఎవరునూ సంరక్షింపలేరు. సముద్రములో విసిరివేయబడిన ప్రద్యుమ్న శిశువును ఒక పెద్ద చేప మృంగివేసెను. తర్వాత జాలరులు ఆ చేపను పట్టి శంబరాసురునికే అమ్మిరి. ఆ రాక్షసుని వంటశాలలో మాయావతి అను ఒక పరిచారిక కలదు. పూర్వము ఈమె మన్మధుని భార్య అయిన రతీదేవి. శంబరుడు తాను కొనిన చేపను వంటవానికి అప్పగించి రుచికరమైన కూర చేయుమని పురమాయించెను. రాక్షసులు మాంసభుక్కులు.
మత్స్యభుక్కులు. రావణ, కంస, హిరణ్య కశిప్వాది రాక్షసులు కూడా బ్రాహ్మణ క్షత్రియ వంశములలో జన్మించినను ఎట్టి విచక్షణయు లేకుండా మాంసాహారులే అయి ఉండిరి. ఈ ఆచారము నేటికిని భారతదేశమున కలదు. ఇచ్చట మాంసాహారులైన వారిని రాక్షసులుగా పరిగణించుట కద్దు. వంటవాడు చేపను కోసి చూడగా దాని గర్భములో ఒక అందమైన శిశువు కనిపించెను. అతడు వెంటనే ఆ శిశువు సంరక్షణ బాధ్యతను వంటశాలలో పరిచారిక అయిన మాయావతికి ఒప్పగించెను. ఒక చేప కడుపులో ఇంత అందమైన శిశువు ఉండుట ఎట్లు సంభవించెనా అని ఆమె ఆశ్చర్యపోయి ఆలోచనలో పడెను. అంతలో నారదుడు అతడికి అరుదెంచి ప్రద్యుమ్న జననము, శంబరాసురుడు అతన్ని ఎత్తుకుని పోయి సముద్రములో పారవేయుట మొదలగు అంశములను మాయావతికి వివరించెను. వెనుక మన్మధుని భార్య రతియే అయిన మాయావతికి ఈ విధముగా జరిగిన కథయు అంతయు బోధపడెను. తాను మన్మధుని సతినని మాయావతికి తెలియును. తన భర్త శివుని కోపాగ్నిచే భస్మీభూతుడైన తరువాత భౌతిక దేహముతో తిరిగి అవతరింపగలడని ఇంతకాలము నుండి ఆమె ఎదురుచూచుచుండెను. వంటశాలలో ఆమె పని వరి అన్నము, పప్పు మొదలగు వానిని వండుట. తన భర్త అయిన మన్మధుడే తిరిగి చక్కని శిశువు రూపమున తనకు లభించుటచే మిక్కిలి ప్రేమతో అతనికి నీళ్లు పోయిచూ పెంచసాగెను. అతి ఆశ్చర్యముగా అతి శీఘ్రకాలముననే ఆ శిశువు పెరిగి అందమైన యువకుడిగా మారెను. అతడు పద్మదళాయతాక్షుడు, ఆజానుబాహువు. అతని దేహ సౌందర్యము చూచిన ఏ స్త్రీ అయినను అతనికి బానిసాగును. తన వెనుకటి భర్త మన్మధుడే ప్రద్యుమ్నుని రూపమున తిరిగి జన్మించి అట్టి అందమైన యువకుడిగా పరిణమించెనని మాయావతి గుర్తించెను. క్రమముగా ఆమెయు అతని సోయగమునకు బానిసాయి మందహాసము చేయుచు అతనిని సమీపించి అతని సాంగత్యమును అభిలషించెను. కాని అతను ఆమెతో ఇట్లు పలికెను: నీవు మొదట నన్ను తల్లి వలె సాకితివి, ఇప్పుడు కామప్రేరితమైన సాంగత్యమును కోరుచున్నావు. ఇది ఎట్లు సంభవించెను? ఈ మార్పునకు కారణమేమి? ప్రద్యుమ్నుని ఈ ప్రశ్నకు రతీదేవి ఇట్లు బదులు పలికెను: మనోహర, నీవు శ్రీకృష్ణుని పుత్రుడవు. నీకు 10 రోజులైనను నిండక మునిపే శంబరుడు అను రాక్షసుడు నిన్ను అపహరించి సముద్రములో పడవేసెను. నిన్ను ఒక చేప మృంగివేసెను. ఆ చేప ద్వారా నీవు నాకు లభించి నా పోషణలో నుంటివి. కాని నిజమునకు నీ పూర్వజన్మములో నీవు మన్మధుడవు, నేను నీ భార్య రతిని. అందుచేత నేను నిన్ను వలచుటలో అసందర్భమేమీయునూ లేదు. శంబరుడు నిన్ను వధింపగోరుచున్నాడు. అతనికి అనేక మాయాశక్తులు కలవు. అందుచేత మరలా నిన్ను వధించుటకు అతడు ప్రయత్నించక మునిపే నీ దివ్య శక్తులను ప్రదర్శించి అతనిని సంహరింపుము. పురిటింటి నుండి శంబరునిచే నీవు అపహరింపబడినది మొదలు నీ తల్లి తన బిడ్డలను కోల్పోయిన కురరివలే విలపించుచున్నది. ఆమెకు నీ ఎడ మిగుల వాత్సల్యము. నిన్ను కోల్పోయి ఆమె తన దూడ కొరకై అంబాని అరుచు ఆవువలే వాపోవుచున్నది.
మాయావతికి అలౌకికమైన అద్భుత శక్తులు కలవు. అలౌకిక శక్తులను సాధారణముగా మాయా అందురు. అట్టి అలౌకిక శక్తులనన్నింటినీ అధిగమింపగల మరొక అలౌకిక శక్తి కలదు. అది మహామాయ. మాయావతికి ఆ మహామాయ తెలియను. శంబరాసురుని మాయాశక్తులను జయించుట కొరకై ఆమె తన మహామాయను ప్రద్యుమ్నునకు ఉపదేశించెను. ఆ విధముగా తన భార్య వలన గొప్ప శక్తులు పొందినవాడై ప్రద్యుమ్నుడు శంబరాసురుని యుద్ధమునకు ఆహ్వానించెను. ప్రద్యుమ్నుడు రెచ్చగొట్టు భాషను ప్రయోగించి శంబరాసురుని యుద్ధమునకు ప్రేరేపించెను. ప్రద్యుమ్నుని పలుకుల వలన శంబరాసురుడు అవమానమును పొంది కాలితో తోక త్రొక్కిన త్రాచువలే బుసలు కొట్టసాగెను. మనిషిగాని జంతువుగాని తన తోక త్రొక్కినచో ఆ అవమానమును సర్పము సహింపలేదు. వెంటనే అట్లు తన తోక త్రొక్కిన మనిషిని లేదా జంతువును కాటువేయును. ప్రద్యుమ్నుని పలుకులు శంబరాసురునికి పాదతాడనము వలె తోచెను. వెంటనే అతడు తన గదను చేతబట్టి ప్రద్యుమ్నునితో యుద్ధము చేయుటకు వచ్చెను. మహాక్రోధముతో అతడు వజ్రాయుధము పర్వతమును కొట్టినట్లు ప్రద్యుమ్నుని బాధసాగెను. మరియు ఆ రాక్షసుడు మేఘము వలె గర్జింపసాగెను. అతని దెబ్బల నుండి ప్రద్యుమ్నుడు తనను తాను కాపాడుకొనుచు చివరకు ఆ రాక్షసుని తీవ్రముగా గదతో కొట్టెను. ఈ విధముగా ప్రద్యుమ్నుడు శంబరాసురుల మధ్య తీవ్రముగా యుద్ధము ఆరంభమయ్యెను. శంబరాసురునికి మాయాశక్తులుండుటచే అతడు ఆకాశములోనికెగిరి అచటి నుండి యుద్ధము చేయసాగెను. మయుడు అను మరి ఒక రాక్షసుడు కలడు. ఆ మయుని వద్ద నుండి శంబరాసురుడు పెక్కు మాయా విద్యలను అభ్యసించెను. ఆ శక్తులతో అతడు ఆకాశము నుండి వివిధ ఆయుధములను ప్రద్యుమ్నునిపై ప్రయోగింపసాగెను. శంబరాసురుని ఆ మాయా విద్యలను ఎదుర్కొనుటకు ప్రద్యుమ్నుడు మహావిద్య అనబడు మరి ఒక అలౌకిక శక్తిని స్మరించెను. అది ఇంద్రజాలిక విద్య కంటే భిన్నమైనది. మహావిద్య మంచితనముపై ఆధారపడిన మాంత్రిక విద్య. తన శత్రువు తనకు అజేయుడని గ్రహించి శంబరాసురుడు గుహ్యకులు, గంధర్వులు, పిశాచములు, నాగులు, రాక్షసులు మొదలగు మంత్రశక్తుల సహాయమును పొంది ప్రద్యుమ్నునితో పోరాడసాగెను. శంబరాసురుడు ఎన్ని అలౌకిక శక్తులను ప్రదర్శించినను ప్రద్యుమ్నుడు తన మహావిద్య సహాయముతో వాటినన్నింటినీ ఎదుర్కొనుచుండెను. అన్ని రంగములలోనూ శంబరాసురుడు నిర్జితుడైన అనంతరము ప్రద్యుమ్నుడు తన వాడి అయిన ఖడ్గమును చేతగుని వివిధ రత్నములతో ప్రకాశించు శిరస్త్రాణముతో కూడిన ఆ అసురుని శిరస్సును ఖండించెను. అట్లు ప్రద్యుమ్నుడు శంబరాసురుని వధింపగా ఊర్ధ్వలోకముల నుండి దేవతలు పుష్పవృష్టి కురిపించిరి. ప్రద్యుమ్నుని భార్య మాయావతికి దూరగమన శక్తి ఉండుటచే క్షణములో వారిరువురు ఆకాశమార్గమున శ్రీకృష్ణుని రాజధాని అయిన ద్వారకకు చేరుకొనిరి. శ్రీకృష్ణుని ప్రాసాదము పైగా ఎగురుచు మెరుపుతో కూడిన మేఘము వలె వారు క్రిందికి దిగివచ్చిరి. ప్రాసాదము లోపలి భాగమును అంతఃపురము అందురు. అచ్చటి చాలామంది స్త్రీలు ఉండుట ప్రద్యుమ్నుడును మాయావతియు చూచిరి. వారు ఆ స్త్రీల మధ్య దిగిరి.
నీలవసనములతో, ఆజానుబాహువులతో, వంకీల జుట్టుతో, అందమైన నేత్రములతో, మందహాస సుందరమైన రక్తవదనముతో, వివిధ భూషణములతో కూడి కృష్ణుని కంటే కొంచెం భిన్నముగా కనిపించుచున్న ఆ రాకుమారుడు ప్రద్యుమ్నుడని వెంటనే వారు గుర్తింపలేకపోయిరి. ఆకస్మికముగా కృష్ణుడే తమ మధ్యకు వచ్చెనని భావించి వారు మూలమూలలకు పోయి దాగుకొని చూచిరి. కానీ కృష్ణుని శారీరక లక్షణములన్నీ పూర్తిగా అతనిలో గోచరించుటలేదని గుర్తించిన ఆ స్త్రీలు కౌతుకముతో అతనిని, అతని భార్యయగు మాయావతిని తొంగి తొంగి చూడసాగిరి. అంత మనోహరముగా ఉన్న ఆ వ్యక్తి ఎవరై ఉందురా అని పలు విధములు ఊహింపసాగిరి. ఆ స్త్రీల మధ్య మిక్కిలి సౌందర్యవతియు పద్మలోచనయు అయిన రుక్మిణీదేవి కూడా ఉండెను. ఆ యువకుని చూచిన వెంటనే రుక్మిణీదేవికి తన కుమారుడు గుర్తువచ్చి మాతృవాత్సల్యముతో రొమ్ము చేపునకు వచ్చెను. ఆశ్చర్యముతో ఆమె ఇట్లు ఊహింపసాగెను. ఈ సుందర యువకుడు ఎవడై ఉండును? లోకోత్తర సౌందర్యముతో ప్రకాశించుచున్నాడు. ఈ బాలుని గర్భమున దాల్చి జన్మనిచ్చుటకు నోచుకొనిన ఆ భాగ్యశాలిని ఎవరో కదా? అతని వెంట ఉన్న ఆ యువతి ఎవరు? వీరిరువురుని ఎట్లు కలిసి కొనిరి? పురిటింటి నుండి ఏ అపహరింపబడిన తన బిడ్డ జీవించి ఉన్నచో ఈ యువకుని ప్రాయము వాడే ఉండును కదా. కేవలము అంతఃస్ఫురణ వలననే ఆ యువకుడు తాను కోల్పోయిన తన ప్రద్యుమ్నుడే అని రుక్మిణీదేవి భావించెను. ప్రద్యుమ్నునిలో ముమ్మూర్తుల కృష్ణుని పోలిక కనిపించుట కూడా ఆమె గుర్తించెను. కృష్ణుని లక్షణములనన్నింటినీ అతడెట్లు పుణికిపుచ్చుకొనినా అని ఆమె ఆశ్చర్యచకిత అయ్యెను. అందుచేత ఆమెకు అతడు తాను కోల్పోయిన తన ప్రద్యుమ్నుడే అను నమ్మకం కుదిరి అతని పట్ల వాత్సల్యం పెల్లుబుకసాగెను. శుభసూచకముగా ఆమె ఎడమ బాహువు అదరెను. సరిగా ఆ సమయమున తన తల్లిదండ్రులకు దేవకీ వసుదేవులతో సహా శ్రీకృష్ణ స్వామి అచటికి విచ్చేసెను. దేవదేవుడైన శ్రీకృష్ణుడు సర్వజ్ఞుడు అయినను ఆ సమయమున ఆయన మౌనము వహించి ఉండెను. అంతలో ఆయన సంకల్పమాత్రముననే నారద మహాముని అచ్చటికి అరుదెంచెను. అతడు జరిగిన సంఘటనలనన్నింటినీ ప్రద్యుమ్నుడు పురిటింటి నుంచి ఎట్లు అపహరింపబడెనో, అతడు ఎట్లు పెరిగి పెద్దవాడయ్యెనో, అతని వెంట ఉన్న మాయావతి ఎట్లు మన్మథ రూపమున ఉన్న అతని పూర్వజన్మమున అతని భార్య రతీదేవియే అతనిని సేవించెనో అన్ని సంగతులను సవిస్తరముగా వివరించెను. మృతుడై ఉండుననియు మరి ఎన్నటికి తిరిగి రాడు అనియు తాము నిరాశ చేసుకొనిన ప్రద్యుమ్నుడు అందమైన యువకుని రూపముని తిరిగి వచ్చుట అందరికీ ఆశ్చర్యహేతువయ్యెను. అతడు ప్రద్యుమ్నుడే అని తెలిసిన పిమ్మట అందరును ఆనందముతోనూ ప్రేమతోనూ అతనిని పరామర్శింపసాగిరి. కుటుంబ సభ్యులందరూ దేవకీ వసుదేవుడు, శ్రీకృష్ణుడు, బలరాముడు, రుక్మిణి, ఇతర స్త్రీలు ఒకరి తర్వాత ఒకరు ప్రద్యుమ్నుని అతని భార్య మాయావతిని ఆలింగనము చేసుకునిరి.
ప్రద్యుమ్నుడు తిరిగి వచ్చినను శుభవార్త నగరములో వ్యాపింపగానే పౌరులందరూ మహానందముతోనూ కౌతుకముతోనూ అతనిని చూచుటకు వచ్చిరి. వారిట్లు పలుకసాగిరి: మృతుడైన బిడ్డ సజీవుడై తిరిగి వచ్చెను. ఇంతకంటే ఆనందహేతు మరి ఏమి ఉండును? ఆరంభములో అంతఃపుర స్త్రీలందరూ ప్రద్యుమ్నునికి తల్లులును సవతి తల్లులును అయినను అతనిని కృష్ణుడని భావించి లజ్జితులై కామప్రేరితులగుట ఎట్లు సంభవించెనో శ్రీల శుకదేవ గోస్వామి చక్కగా వివరించెను. ఆ వివరణ ప్రకారం ప్రద్యుమ్నుని రూపము ముమ్మూర్తుల కృష్ణుని రూపమును పోలి ఉండెను. అదియూ కాక అతడు స్వయముగా మన్మధుడు కదా. అందుచేత ప్రద్యుమ్నుని తల్లులను ఇతర అంతఃపుర స్త్రీలును ఆ విధముగా భ్రాంతి చెంది కామప్రేరితులగుటలో ఆశ్చర్యము లేదు. ప్రద్యుమ్నునిలో కృష్ణుని పోలికలు ఎంత ఎక్కువగా ఉన్నవనగా అతని తల్లియగు రుక్మిణీదేవియే అతడు కృష్ణుడని భ్రమించినది. ఇది దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడు అను భక్తి వేదాంత భాష్యము 1వ భాగములో శ్రీ రుక్మిణి శ్రీకృష్ణులకు ప్రద్యుమ్న జననము అను 54వ అధ్యాయము సంపూర్ణం. ఇంతటితో శ్రీమద్భాగవత దశమస్కంధ కథాసారము ప్రథమ భాగము సంపూర్ణము. భాగవతము చదివినా విన్నా అందరికీ కూడా సుఖ సంతోషాలు చేకూరుతాయని శ్రీకృష్ణ భగవానుని ఉవాచ. ఓం కృష్ణాయ నమః. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మా ఈ వీడియోలన్నీ మీకు నచ్చితే దయచేసి లైక్ కొట్టి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.